సమాజానికి సేవ చెయ్యాలి అనే యోచనతోనే రాజకీయాల్లోకి రావాలి అని సీఎం Chandrababu పిలుపునిచ్చారు. బనకచర్ల వల్ల రాయలసీమ ప్రాజెక్టులకు చాలా ఉపయోగకరమని తెలిపారు. గోదావరి నది నుంచి 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని, కృష్ణానది నుంచి 800 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని అన్నారు.
కుప్పంలో పలు నిర్మాణ పనులకు మదర్ డైరీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కాడ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు సీఎం శంకుస్థాపన చేశారు. వివిధ కంపెనీల ప్రతినిధులతో సీఎం Chandrababu సమావేశమయ్యారు. ఐఐటి కాన్పూర్, అలెప్ మహిళా శక్తి భవన్ ఒప్పంద కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతపురం జిల్లాకు నీళ్లు ఇస్తే కరువు జిల్లా అనే పేరు ఇక ఉండదని పేర్కొన్నారు. రాష్ట్రంలో 20 లక్షల ఇళ్లపై సౌర ఫలకాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో ప్రకృతి సాగు బాగా విస్తరించాలి అని స్పష్టం చేశారు. ప్రకృతి సాగులో పండిన ఉత్పత్తులకు మంచి ధర వస్తుందని అన్నారు. భూమి పత్రాలు ఫోర్జరీ చేయకుండా చర్యలు చేపట్టామని, ప్రభుత్వం ఇచ్చే సహాయాన్ని ప్రజలు అందిపుచ్చుకోవాలని సూచించారు. 2047 నాటికి దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా కుప్పం మారాలి అన్నారు. అందరికీ పని కల్పించాలి, ఆదాయం పెంచాలి, ఇదే తమ నినాదమని పేర్కొన్నారు.
నిన్నే నేను చూశాను, ఏదైతే నేచురల్ ఫార్మింగ్ కింద ఒక మీటింగ్ పెట్టాను, రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. రైతు సాధికార సంస్థ ఉంది, గడిచిన 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. నేనే ప్రారంభించాను. ఏదైతే డ్వాక్రా సంఘాలు ఏ విధంగా అయితే పెట్టానో అదే సందర్భంలో ఈ రోజు నేచురల్ ఫార్మింగ్ కూడా ఆర్గనైజేషన్ పెట్టి ప్రపంచానికి ఒక ఆదర్శంగా చేయడానికి ముందుకు పోయాం. నేను నిన్న కూడా మాట్లాడుతూ చెప్తున్నాను, ఈ రోజు పర్సనల్ మెడిసిన్ వచ్చింది. ఏ వ్యక్తికి ఎలాంటి మెడిసిన్ కావాలనో మెడిసిన్ తయారు చేసే పరిస్థితికి వచ్చింది దేశం, ప్రపంచం. అదే సమయంలో మన ఫీల్డ్ అంటే మన ఫార్మసీ కావాల్సిన అవసరం ఉంది. Food as a medicine, farm as a pharmacy పెట్టుకుంటే ఇంకా మీరు హాస్పిటల్కి పోయే పని ఉండదు. మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. దానికి కుప్పం నాంది పలిగేట్టుగా నేచురల్ ఫార్మింగ్ కి ముందుకు పోతున్నాం. ఈ రోజు ఇక్కడ నేను చూశాను, వాళ్ళ అనుభవాలు విన్నాను. ఆదాయం పెరుగుతా ఉంది. ఒక ఎకరాలో కరెక్ట్ గా చేస్తే నెలకు 30,000 35,000 రూపాయల ఆదాయాన్ని తీసుకునే పరిస్థితికి వచ్చారు. మొత్తం ఆర్గానిక్ ఫార్మింగ్ గానీ నేచురల్ ఫార్మింగ్ పోతే చాలా పెద్ద ఎత్తున లాభాలు వచ్చే పరిస్థితికి వస్తుంది. అదే మరి పెట్టుబడి తగ్గుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. ఇంకో పక్క ఈ రోజు నిన్న నేను చూసినప్పుడు కేర్ అండ్ గ్రో, ఇది కూడా మీరు చూస్తే అర్లీ చైల్డ్ డెవలప్మెంట్ కోసం ఈసీడీ ప్రాజెక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. వాళ్ళు చిన్న పిల్లల్ని ముందుగానే చూసిన తర్వాత ఏ విధంగా వాళ్ళల్లో డెవలప్మెంట్ చేయాలి, ఎలాంటి లోపాలున్నాయి, ఎట్లా కరెక్ట్ చేయాలి, అవన్నీ చెప్పే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉంది. కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, నేను మిమ్మల్ని అందరినీ పైకి తేవాలని ఆలోచిస్తున్నాను. మీలో కూడా పట్టుదల ఉండాలి. మీరు అట్ట కాకుండా నేనేదో చెప్తే మీరు ఇట్నే చెప్తారు కాబట్టి మేము ఇట్లనే ఉంటామంటే మిమ్మల్ని ఎవరూ మార్చలేరు. మళ్ళీ అట్లా కాకుండా నేను చెప్పింది మీరు అర్థం చేసుకుని అందిపుచ్చుకోవాలి. ఈ పిల్లల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తున్నా. రాబోయే 2047లో 23 సంవత్సరాల్లో కుప్పం భారతదేశానికి ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉండాలి. ఎవరన్నా చదువుకోవాలంటే బెంగళూరు పోవడం కాదు, కుప్పానికి రావాలి. అలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ తీసుకొస్తాం. ఒక మెడికల్ కావచ్చు, ఒక ఇంజనీరింగ్ కావచ్చు, ఒక Technology కావచ్చు, అలాంటివన్నీ తీసుకొస్తాం. ఇదే కాకుండా మోస్ట్ లివబుల్ ప్లేస్ గా తయారు చేస్తాం. కుప్పానికి వస్తే ఆరోగ్యం పెరగాలి. ఎవరైనా కుప్పానికి వచ్చి ఇక్కడ ఉంటే మామూలుగా బెంగళూరులో ఉంటే కంటే ఒక 20-30 సంవత్సరాలు ఎక్కువ బతికే పరిస్థితి వస్తే ఎతుక్కుంటూ కుప్పానికి వచ్చే పరిస్థితి వస్తారు. అలాంటి ఆరోగ్యకరమైనటువంటి మోస్ట్ లివబుల్ ప్లేస్ గా తయారు చేస్తాం.